Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో PM Kisan Samman నిధికి సంబంధించి అలాగే రైతులకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో మనం చూద్దాము. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక రైతులకి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ కూడా మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, జూన్ 18న కిసాన్ సమ్మాన్ నిధి 17వ విడత నగదు అయితే జమ అయితే చేశారు. 9.3 కోట్ల మంది రైతుల ఖాతాలకు 20,000 కోట్ల నగదు బదిలీ చేశారు. ప్రభుత్వం 14 ఖరీఫ్ పంటల కనీస మద్దతు ధరను పెంచింది. వరి MSP 117 రూపాయలు పెరిగి 2,300, పప్పు అలాగే 550 రూపాయలకి పెరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.